నా ప్రభువా నన్ను విడిచిపోకుమా, నీ కృపలో నాకు బ్రతుక నేర్పుమా. పదే పదే నా మనసు లోకం వైపు చూస్తుంది, వద్దన్నా వినకుండా చెడు వైపే నడిపిస్తుంది. ప్రభువా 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 నా తండ్రి, నా పరలోక రాజా, దయచూపి నన్ను నడుపు నీ వెలుగు మార్గమందు. నా ప్రభువా నన్ను విడిచిపోకుమా, నీ కృపలో నాకు బ్రతుక నేర్పుమా. నమ్మిన వారిని రక్షించే ప్రభువు నీవయ్యా, ప్రతిక్షణము మమ్ము చూసే కాపరి నీవయ్యా, కలల కూడా మమ్ము వీడని కాపరి నీవయ్యా, కను పాపల మమ్ము కాపాడు ప్రభువు నీవయ్యా. నీదో మార్గం అది ఏ మోక్షం, నీ చూపు లేనిదే నే బ్రతకలేనుగా. నా కొరకు ప్రాణము పెట్టి నాకు పరలోకము చూపి నన్ను నీ వైపి నడిపి స్వర్గం నాకిచ్చావు. ప్రభువా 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 నా తండ్రి, నా పరలోక రాజా, దయచూపి నన్ను నడుపు నీ వెలుగు మార్గమందు. నీవే నా కాపరివని ఆశతో కనిపెట్టా, ప్రతిక్షణము నీ పాటే నే పాడుకున్నా. విసుగురాని నా హృదయం నీ మార్గం వెతుకుతుంది, కరుణిస్తావో విడనడుతావో, నువ్వు విడనడితేనే నే బ్రతకలేనుగా. నన్ను విడని నీడవు నీవే, ప్రతి జన్మకు తోడవు నీవే, నా జీవిత కాలమంతా నాకు తోడు నడువవా. ప్రభువా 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 నా తండ్రి, నా పరలోక రాజా, దయచూపి నన్ను నడుపు నీ వెలుగు మార్గమందు. ఏదో రోజు నాపై కరుణ చూపుతావని ఒక చిన్ని ఆశ నాలో చచ్చెంత ప్రేమ మదిలో. లోకమేమనుకున్నా కాలమే కాదన్నా, ఒటేసి చెబుతున్నా నా ఊపిరి ఆగు వరకు నిన్ను ధ్యానిస్తూనే ఉంటా. ప్రభువా ప్రభువా, ప్రభువా నా తండ్రి, నా పరలోక రాజా, దయచూపి నన్ను నడుపు నీ వెలుగు మార్గమందు. నా ప్రభువా నన్ను విడిచిపోకుమా, నీ కృపలో నాకు బ్రతుక నేర్పుమా.